राजीव गांधी हमारे राजीव गांधी हमारे जब तक सूरज चांद रहेगा नाम रहेगा जब तक सूरज चांद रहेगा राजी रहे गा। राजीव गांधी हमारे जब तक सूरज चांद रहेगा तेरा नाम रहेगा जब तक सूरज चांद रहेगा तेरा नाम रहेगा राजीव गांधी अमर रहे राजीव गांधी रहे देश की सेवा कौन करेगा कौन करेगा राजीव गांधी अमर रहे राजीव गांधी अमर रहे।, रहे जब तक सूरज चांद रहेगा राजीव तेरा नाम रहेगा जब तक सूरज चांद रहेगा राजीव तेरा नाम रहेगा राजीव गांधी अमर रहे जब तक

పరిస్థితుల్లో దేశానికి నాయకత్వం వహించడానికి భవిష్యత్తు ప్రధాని ఎవరు అని చెప్పని యావత్ ప్రజానికం ఎదురు చూస్తున్న తరుణం జరుగుతున్నదో రాజీవ్ గాంధీ గారు భారత ప్రధానిగా బాధ్యత చేపట్టి నవతరానికి యువతకు ప్రాధాన్యత అభివృద్ధి చేయబడే విధంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక శాంతి కాముక దేశంగా నిలబెట్టే విధంగా ఇలా సాంకేతిక విద్యకు ప్రాధాన్యత కల్పింపజేయటానికి ఇలా భారతదేశాన్ని ఆధునిక యుగంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైతుందో ఆనయ డే అడుగులు వేసినటువంటి ఒక మరి ఘనత రాజీవ్ గాంధీ గారికి తక్కుతుందని చెప్పి నేను చెప్ప తప్పదంటూ నేను దేశంలోని కోట్లాది మంది నిరుద్యోగ యువత ఆధారపడుతున్నటువంటి ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని కల్పింపచేయటానికి ఆనాడే సాంప్ ఫిట్టోడాను సలహాదారుడు నియామకం చేసుకొని నాంది పెరగలి అదేవిధంగా దేశ నిర్మాణంలో యువతకు ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా అంతవరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును మరి పద్దెనిమిది సంవత్సరాల కుదింపు చేసి ఇవాళ పద్దెనిమిది సంవత్సరాల ప్రతి యువకుడు దేశ నిర్మాణంలో పాత్ర వహించే విధంగా మార్పు తీసుకురావడం జరిగిందని చెప్పంటే అది రాజీవ్ గాంధీ గారు అని చెప్పండి చెప్పద వీళ్ళ రాజ్యాంగ నిబంధనలకు కట్టుబడి ఉండే విధంగా అనాటి నవభారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి యొక్క రాజ్యాంగ విలువలను అనుగుణంగా ప్రజాస్వామ్య హక్కులను నిలబెట్టి పడే విధంగా వీళ్ళ పార్టీ ఫిరాయింపులను అరికట్ట చేయడానికి కొరకు దేశంలో ఏదైతున్నదో ఈ పార్టీ ఫిరాంపుల చట్టాన్ని రూపొందించి ఏ పార్టీకి ఎంపిక అయినటువంటి ఒక అభ్యర్థి చివరికంటూ అదే పార్టీలో కొనసాగబడే విధంగా ఈ పార్టీ ప్రేమ చట్టాన్ని ఎనభై ఐదులో మరి రాజీవ్ గాంధీ గారు మరి రూపొందించి మరి దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ఏదైతుందో బలోపేతం చేయడానికి చర్యలు చేపట్టడం జరిగింది అట్లాగే స్థానిక సంస్థలకు ప్రాధాన్యత కల్పి చేయబడే విధంగా అటు గ్రామీణ ప్రాంతమే కానీ ఇటు పట్టణ ప్రాంతమే కానీ కేవలం ఎన్నికలు నిర్వహిస్తే సరిపోదు ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధులు కూడా సమకూర్చ పడాలనేటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గల్లీకి నిధులు సమకూర్చబడే విధంగా ఏది ఉన్నదో మరి చట్టంలో మార్పులు తీసుకొచ్చి వాళ్ళ మనకు కేంద్రం నుండి లభించేటువంటి గ్రాంట్స్కు అన్నింటి గ్రూపు చేసింది రాజీవ్ గాంధీ గారిని చెప్పి చెప్పారు అదేవిధంగా బలహీన వర్గాలకు ఏది ఎత్తున్నదో స్థానిక సంస్థల్లో వాళ్ళ వారికి ముప్పై మూడు శాతం ఆనాడు రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా మహిళలకు ఏది ఎత్తుందో ప్రాధాన్యత పెంపదింప చేయబడే విధంగా కూడా మరి చట్టంలో మార్పు చేసినటువంటి అంతా కూడా రాజీవ్ గాంధీ గారికి ఏం తప్పుతుందని చెప్పడం తప్పదు అటువంటి ఒక మహాత్ముడు ఏదైతుందో ఇవాళ కేవలం ప్రపంచ శాంతిని కోరటంలో భాగంగా ఇలా శ్రీ శ్రీలంక మన పొరుగు దేశంలో శాంతిని నెలకొల్పాలనే ఒక తపనతోని మరి వాళ్ళు తీసుకున్న చర్యలతో వాళ్ళ ఏ విధంగానైతే కలితాలు ఉగ్రవాదులు మన ఆడు ఇందిరాగాంధీ గారిని బలి చేసుకోవడం జరిగిందో అదేవిధంగా ఇలా శ్రీలంక ఉగ్రవాదులు ఏదైతుందో రాజీవ్ గాంధీ గారిని బలి తీసుకోవడం జరిగింది వాళ్ళ దేశ స్వాతంత్ర్యం కొరకు ఇందులో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తున్నారు కానీ దేశ స్వాతంత్రానంతరం ఏదైతే ఈ ప్రజాస్వామ్యత భారతదేశంలో ఈ దేశ సమగ్రత కొరకు సమైక్యత కొరకు మరి ప్రాణాలు అర్పించినటువంటి ఒక త్యాగమూర్తులు కేవలం ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ గారిని అటువంటి త్యాగమూర్తులు మనకు ఆదర్శం కావటం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గర్వపడాలని చెప్పంటున్నారు వీళ్ళ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలను మరి కార్యరూపం తల్పింప చేయడమే మనంతో పాతిత భావించాలని చెప్పని నేను మనం చేస్తూ ఇలా మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అటు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ వికలాంగుల శాఖకు మరి వారు వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు ముందుకు తీసుకువెళ్లే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి బాధ్యతలు అప్పగించటం వారి జిల్లా ఏదైతుందో ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమాల అమల్లో అగ్రస్థానంలో నిలిపే విధంగా వాళ్ళు తీసుకుంటున్న చర్యలు మన అందరం కూడా అమలు ఏదైతుందో కార్యదర్శం కావాలని చెప్పని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ నేను నమస్కారం చేస్తూ మిత్రులు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అట్లాగే రాష్ట్ర మంత్రి భారతదేశం కోసం స్థానాలు అపాయం ఉన్నా లెక్క చేయకుండా భారత యొక్క దేశ సమర్థతకు సమాఖ్యతకు ఒక గొప్ప నాయకుడుగా రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినం ఏదో జగితాగ్ జిల్లాకు సంబంధించిన పెద్ద దేవన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో కూడా జగితాగ్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం ఘనంగా వారి ఇను అర్పించుకుంటూ వారి దేశం కోసం చేసిన సేవలు మరవలేని పెద్దలు చెప్పడం జరిగింది మరి ఈరోజు రాజీవ్ గాంధీ గారు ప్రపంచ దేశాల్లో భారతదేశం కూడా అగ్రగామిగా ఉండాలి ఏదైతే ఈ కంప్యూటర్ యుద్ధం సాఫ్ట్వేర్ యుద్ధం గొప్పగా భారతదేశంలో ప్రపంచ దేశాల్లో దీటుగా ఈ రాణిస్తుందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గొప్ప ఆలోచనలతో ఆ యొక్క కంప్యూటర్ కంప్యూటర్ యొక్క వ్యవస్థ సంస్కరణ చేయడం జరిగింది అంటే సాఫ్ట్వేర్ యొక్క వ్యవస్థను అప్పుడే ఆయన గుర్తించారు రాబోయే రోజుల లోపల భారతదేశం కూడా ప్రపంచ దేశాల్లో నీటిగా ఉండాలండి అదేవిధంగా ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ ఈరోజు ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా దేశంలో అన్ని విధాలు కూడా భారతదేశం అస్త్రధనంతో ఉండదు మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి స్థానిక ప్రజలతో ఎన్నిక పడ్డ పూర్తిగా అధికారాలు ఉండాలి కేంద్రం ద్వారా వచ్చే నిధులు నేరుగా గ్రామ పంచాయతీలో అంటే గల్లీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు అంటే గ్రామ పంచాయతీ వరకు భారతదేశ కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీ వరకు నిధులు నేరుగా వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు చట్టాలు చేసి నేరుగా గారికి పూర్తి అధికారం ఇచ్చి గ్రామ పంచాయతీ సర్పంచ్కి అధికారులు ఇచ్చి స్థానిక ఎన్నికల ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రజిని కూడా పూర్తి అధికారం ఇచ్చాడు గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఓటు హక్కు అనేది ప్రపంచంలో భారతదేశంలో గొప్ప ప్రజాస్వామ్య దేశం మన ఓటు హక్కు కూడా పద్దెనిమిది సంవత్సరాలకే యువతకు ఉంటారని చెప్పేసి మరి ఆలోచన చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈరోజు వారు మన మధ్య లేకపోయినా కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఈరోజు వారు చేసినటువంటి సేవలు భారతదేశానికి అడవలేదు ఈరోజు పండిత్ లాల్ నెహ్రూ గారు ఆ రోజు ఏదైతే భారీ నీటి ధర ప్రాజెక్టులన్నీ కూడా భారతదేశంలో ప్రజలకు రైతాంగానికి దేవాలయాలు కానీ చెప్పి ఆ రోజు గొప్ప గొప్ప ప్రాజెక్టు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ సాగర్ ప్రాజెక్టు కానీ అంత గొప్పగా ఆలోచన చేసినటువంటి నాయకత్వం వారి వారి యొక్క వంశం వారి యొక్క వంశపరపరంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు గరీబ్ హఠావు అని ఈరోజు రాజీవ్ గాంధీ గారి యువతకు ఆదర్శంగా కంప్యూటర్ వ్యవస్థ ఆధునికమైనటువంటి ప్రపంచం ఘీట్గా భారతదేశం ఉండే విధంగా మన ఇంత గొప్పగా పెడుతున్నటువంటి ఈ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా ఆ రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలు మరవలేని మనస్ఫూర్తిగా గుర్తుకు తెచ్చుకుంటూ మరొక్కసారి చైతల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ యూఎన కాంగ్రెస్ మరియు అనుబంధాల మహిళా కాంగ్రెస్ అందరి పక్షాన మా కార్యకర్తల పక్షాన మరొక్కసారి వారు ఘనంగా నివాళనిపిస్తున్నారు